అందరికీ నమస్కారం. ఈరోజు మా మత్స్యకార కుటుంబాల్లో ఒక పెద్ద పండగ వాతావరణం. ఎందుకంటే చెప్పిన మాట తూచా తప్పక పాటించే ఒకే ఒక నాయకుడు శ్రీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు చెప్పిన మాట ప్రకారం ఈ భరోసా అంటే మత్స్యకారులకి భరోసాను ఇవ్వడం జరిగింది. ఈరోజు రెండు వేల పంతొమ్మిదిలో కూడా పంతొమ్మిది పదివేలు ఇవ్వడం జరిగింది గత ప్రభుత్వం. ఈరోజు ఆయన చెప్పినట్టుగానే మేనిఫెస్టోలో పెట్టినట్టుగానే ఈరోజు ఇరవై వేలు ఇవ్వడానికి ప్రజలు ఏ విధంగా సముద్ర తీర ప్రాంతంలో మత్స్యకారులు ఏ విధంగా బాధపడుతున్నారో అదే విధంగా ఏప్రిల్ పదిహేనో తేదీ నుంచి జూన్ పదిహేనో తేదీ వరకు ఈ రెండు రెండు నెలలు ఏటా నిషేధించబడింది. ఈ ఈ రెండు నెలలకి వాళ్ళకి జీవన వృత్తిగా వాళ్ళకి ఎలాంటి ఆదాయాలు ఏమి ఉండవు, ఏరే వ్యాపారాలు కూడా తెలియదు. ఈ మత్స్యకార కుటుంబాలకి భరోసాగా ఇరవై వేల రూపాయలు ఇవ్వడం చాలా సంతోషకరం. ఎప్పుడు ఎన్నడూ ఎరగని విధంగా ఈ రోజు తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం ప్రభుత్వంలోనే ఆ రోజుల్లో కూడా రెండు వేల నుంచి రెండు వేల వృత్తి దగ్గర నుంచి నాలుగు వేలు చేసి నాలుగు వేల దగ్గర నుంచి వైసీపీ పాలనలో పదివేలు మాత్రమే చేయడం జరిగింది. ఈ రోజు పదివేలకు మరీ పదివేలుగా ఈ రోజు ఇరవై వేలు ఇవ్వడం చాలా సంతోషకరం. ఎవ ఏ నాయకుడు చేయని విధంగా ఈ రోజు చంద్రబాబు నాయుడు పరిపాలన అందించడంలో ఇదే ఉదాహరణగా మేము భావించి ప్రతి ఒక్కరు ప్రజలు ఎక్కడైనా కానీ సుఖశాంతతో ఉండాలని చెప్పి ఎంతో ఇదిగా ఆలోచించే నాయకుడు అంటే మా చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ ఏ ఏ ఏదైతే వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టడం జరిగిందో ప్రతి ఒక్కటి కూడా తూచా తప్పకుండా పాటించడం జరుగుతుంది. అదే విధంగా ఈ రోజు మా నాయకుల్లో మాకు సిటీ నియోజకవర్గం నుంచి పొంగూరు నారాయణ సార్ గారు ఈ రోజు పురపాలక శాఖ మంత్రిగా ఉండి పురపాలక శాఖ మంత్రిగా ఉండి ఈ రోజు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారో ప్రతి ఒక్కరికి కళ్ళకి చూపించి మనకి ఏదన్నా సిటీ ఏ విధంగా డెవలప్మెంట్, సిటీ కాదు మన రాష్ట్రం కూడా ఒక మంచి స్థాయిలో తీసుకోపోవాలని మంచి విజయమైన నాయకులందరూ మనకు రావడం మన అదృష్టంగా భావిస్తున్నాము. రాష్ట్ర ప్రభుత్వం అమరావతి రాజధానిగా ఎంతో గొప్పగా ఇది చేయాలని ఈ రోజు ప్రతి ఒక్కరు కంకణం కట్టుకొని పనిచేస్తున్నారు కనుక మాకందరూ చాలా సంతోషం. మంచి పరిపాలన చంద్రబాబు నాయుడు గారిని ప్రతి ఒక్కరు ఆస్వాదించి ఇంకా గొప్పగా ప్రజలకు సేవలు అందించాలని మేము ప్రతి ఒక్కరు భావిస్తున్నాం. Thank you sir. ఈ రోజు చాలా సంతోషకరం. ప్రతి ఒక్కరు పండగ వాతావరణంలో గ్రామాలంతా చాలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. చాలా thanks sir, C M sir.